సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ యొద్ద క్షమాపణ దొరుకును. 130వ కీర్తన 4వ వచనం. అవును ప్రియులారా, దేవుని యొద్ద మనకు క్షమాపణ దొరుకుతుంది. పై వచనాన్ని గనక గమనించినప్పుడు, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు నీ సన్నిధిలో అని అంటూ, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లుగా నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది అని అంటాడు. అవును ప్రియులరా, మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో నిలవబడేటువంటి గొప్ప ఆధిక్యతను ప్రభు మనకిస్తున్నాడు. ఆ యొక్క ఆధిక్యత ఎలా వస్తుందంటే, మనము చేసినటువంటి ప్రతి అవిధేయత కూడా క్షమించబడడం ద్వారా. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మన యొక్క అవిధేయతను క్షమించడానికే కానీ మనలను దూషించడానికో మనల్ని శిక్షించడానికో ఆయన ఈ లోకానికి రాలేదు. మనం ఎంత ఘోరమైనటువంటి దుష్కార్యాల్లో ఉన్నప్పటికీ కూడా మన ప్రతి అవిధేయతను కూడా ఆయన క్షమించడానికి వచ్చాడు. ఆయన మాదిరిని కూడా మనకు చూపించాడు కూడా ప్రియులారా. ఆయన కల్వరి సిలువలకు వెళ్ళబోయే ముందు నుంచి కూడా ఆయనను అనేక శ్రమలు పెట్టారు, హింసించారు, కొరడాలతో కొట్టారు, గడ్డమును పెరిగివేశారు, కొరడాలతో కొట్టారు, ఉమ్మి వేశారు. అయినప్పటికీ కూడా ఆయన వారిని శిక్షించలేదు. కానీ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని తండ్రిని వేడుకున్నట్లుగా కూడా మనం గమనించవచ్చు. అందుకని ఇక్కడ అన్నాడు, మా దోషాలను కనిపెడితే మీ సన్నిధిలో నిలబడేటువంటి అర్హత ఏ ఒక్కరికి లేదు, కానీ నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది కాబట్టే జనులు నీ యందు నిలవగలుగుతున్నారు అని అంటాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మనందరినీ కూడా క్షమించడానికి. అందుకనే యోహాను రాసిన మొదటి పత్రికలు కూడా గమనించినప్పుడు, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక మన సమస్త పాపములను క్షమించి దుర్నీతి నుంచి మనల్ని విడుదల దయచేస్తాడు అనంది. అవును, యేసుక్రీస్తు మనందరి పాపములను తీసివేయడానికే ఈ లోకానికి ఒక రక్షకుడిగా వచ్చాడు ఆయన. కాబట్టి ఆయన చిందించినటువంటి రక్తము ద్వారానే మనందరికీ కూడా పాప క్షమాపణ దొరుకుతుంది. దేవుని యొక్క సన్నిధానంలో నిలవబడేటువంటి ఆధిక్యతను మనకిస్తున్నాడు. అందుకని యెషయా గ్రంథంలో కూడా మనం గమనించినప్పుడు మొదటి అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, ఆయనే ఆహ్వానాన్ని మనకిస్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. దేవునికి మనకి ఉన్నటువంటి వివాదం ఏంటంటే, మనము దేవుని పోలికలో తయారు చేయబడినప్పటికీ కూడా ఆ యొక్క పోలికను మనము చెరిపివేసుకొని సాతానుతో సహవాసం చేస్తూ దేవునికి దూరమైనటువంటి స్థితిలో, లేదంటే దేవునికి శత్రువు అయినటువంటి స్థితిలో మనం అందరం కూడా ఉన్నాం.
అందుకనే ప్రభు తన యొక్క ఆహ్వానాన్ని ఇస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాం, ఎందుకు మీరు శత్రువు అయ్యారో ఆ శత్రుత్వాన్ని తీసివేసుకుందాం రండి అని అంటున్నాడు. అని అక్కడ అంటున్నటువంటి మాట, మీ పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్నా వాటిల్ని నేను హిమములాగా తెల్లగా మారుస్తాను. ఒకవేళ మీ పాపములు కెంపు వలె ఎర్రగా ఉంటే వాటిని గొర్రెబొచ్చులాగా నేను మారుస్తాను, రండి మన వివాదం తీర్చుకుందామని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఎంత ఘోర పాపినైనా క్షమించడానికి యేసుక్రీస్తు వచ్చాడు. మన యొక్క పాపములు, మన యొక్క అవిధేయత, మన యొక్క దోషాలు రక్తంలాగా ఉన్నా, లేదంటే కెంపులాగా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నేను నిన్ను క్షమించడానికి వచ్చాను అని అంటున్నాడు. అందుకనే దావీదు భక్తుడు అక్కడ రాస్తూ నీ యొద్ద పాప క్షమాపణ దొరుకుతుంది అని అంటాడు. నీ యొద్ద మాత్రమే క్షమాపణ దొరుకుతుంది అని అంటాడు. ఈ లోకంలో చాలామంది మనం గమనించినప్పుడు క్షమించడానికి వారు సిద్ధపడరు, కానీ ఎంతవరకు కూడా ఎదుటి వారిని శిక్షించడానికే వారు ఇష్టపడుతూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు అలా కాదు, కానీ ఎంత ఘోరమైనటువంటి దుష్కార్యం చేసినటువంటి వారినైనా క్షమించడానికే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఒకవేళ నీ జీవితము భయంకరమైనటువంటి స్థితిలో ఉండొచ్చేమో, ఎవరికి ఇష్టము లేనటువంటి స్థితిలో ఉండొచ్చేమో, అందరూ నిన్ను దూరపరిచినటువంటి స్థితిలో నువ్వు ఉండవచ్చేమో నీ యొక్క క్రియల ద్వారా. కానీ ప్రభు అలా అంటలేదు. కానీ ఇదిగో నా యొద్దకు రా, నీ ప్రతి ఒక్క అవిధేయతను, నీ ప్రతి దోషాన్ని నేను కడిగివేసి నిన్ను పరిశుద్ధపరిచి తిరిగి నాతో సహవాసం చేసేవారుగా, నా యొక్క మందిరంలో ఉండేవారుగా, నా యొక్క రాజ్యంలో ఉండేవారుగా నిన్ను సిద్ధపరుస్తానని ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి ఆయన వద్దకు చేరదాం. మన ప్రతి అవిధేయత ఒప్పుకొని ఆయన చేత క్షమాపణ పొందుకొని ఆయన యొక్క నిత్యరాజ్యానికి వారసులవుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీ యొద్ద మాత్రమే క్షమాపణ దొరుకుతుంది అంటున్నాడు నాయన. అవును ప్రభువా, ఇదిగో నాయన, ఈ లోకంలో మానవుడు క్షమించలేకపోవచ్చేమో, కానీ మా యొక్క దోషాలు అనుదినము ఎక్కువైతున్నప్పటికీ కూడా మీరు మీ ప్రేమను చూపించారు నాయన కల్వరి సిలువలో. ఆ ప్రేమ ద్వారానే ప్రభా మీరు అందరినీ కూడా క్షమిస్తున్నారు ప్రభా. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. కాబట్టి మీ యొద్ద క్షమాపణ పొందుకొని మా ప్రతి అవిధేయత తీసివేసి మీ రాజ్యమునకు వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.